నమస్తే, MTV Telugu digital media. ప్రభుత్వంలో ఉద్యోగులుగా ఉన్నవారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాల పాటు ఆ సర్వీసులో పనిచేయటం, ప్రజలకు సేవ చేయటం, ఎక్కడ పనిచేసినా సమర్థవంతంగా పనిచేయటం అనేది ఉద్యోగస్తుల యొక్క లక్షణం. ప్రస్తుత రాజకీయ వ్యవస్థలో కీలకమైన గెస్టేడ్ ర్యాంకులో ఉన్న అధికారులు పనిచేయడం అంటే ఒక విధంగా కత్తి మీద సాము లాంటిదే ఉద్యోగ బాధ్యతలు. మరి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పట్టణ ప్రాంతాల్లో కమిషనర్స్ చేయడం అంటే ఈవేళ స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులతో కానీ, ప్రజలతో కానీ, అటు కార్పొరేషన్ పరిధిలో పనిచేసే సిబ్బంది అధికారులతో కానీ సమన్వయం అవసరం. మరి ఏలూరు కార్పొరేషన్కి సంబంధించి ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్కి కమిషనర్గా బాధ్యతలు నిర్వర్తించి దాదాపుగా ఈ రోజుకి వన్ అండ్ హాఫ్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో ఏలూరు మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించారు సంక్రాంతి వెంకటకృష్ణ గారు. మరి దాదాపుగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో ముప్పై ఆరు సంవత్సరాల పాటు బాధ్యతలు నిర్వర్తించి ఈరోజు రిటైర్మెంట్ కాబోతున్నారు సాయంత్రం ఐదు గంటల తర్వాత. మరి ఈ ముప్పై ఆరు సంవత్సరాల్లో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నాయి, ఎన్ని సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి, ఎన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయి, లేకపోతే సమన్వయం ప్రజలతో కానీ అధికారులతో కానీ పై అధికారులతో కానీ ఉన్న సమన్వయం ఏ విధంగా ఉంది, వీటన్నిటి మీద పదవి విరమణ చేయబోతున్న ఏలూరు మున్సిపల్ కమిషనర్గా సంక్రాంతి వెంకటకృష్ణ గారి యొక్క మనోగతాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. నమస్తే. ముప్పై ఆరు సంవత్సరాలు దిగ్విజయంగా ప్రశాంతంగా, మరి చాలామంది రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చేసరికి కొంత అనారోగ్య పరిస్థితులు కూడా ఉంటాయి. కానీ ఈవేళ మీకు దేవుడు ఆ ప్రసాదించిన ఆరోగ్యం కానీ మీ యాక్టివ్నెస్ కానీ ఈరోజు రిటైర్మెంట్ అవుతున్నట్టుగా కూడా మీరు కనిపించట్లా ప్రస్తుతానికి. మరి మీరు ఏ ఎప్పుడు సర్వీస్లోకి వచ్చారు? ఇప్పటి వరకు మీ సర్వీస్లో మీకు బాగా సక్సెస్ అయిన మీటింగ్స్ కానీ లేకపోతే సక్సెస్ అయిన మీ బాధ్యతలో ఎలా సక్సెస్ అయిన కార్యక్రమాలు ఏ ఉన్నాయి?
అంటే ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మొట్టమొదటిసారిగా ఏపీ సెక్రటేరియట్లో అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్గా ఉద్యోగ బాధ్యత నిర్వర్తించాను ఫస్ట్ టైం. ఎనభై ఎనిమిది నుంచి అక్కడ ఉన్న తర్వాత మళ్ళీ తొంభై నాలుగుకి బయటికి వచ్చి మున్సిపల్ అక్కడి నుంచి ఎంపీడీఓగా, మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్గా కృష్ణా జిల్లాలో ఉయ్యూరు, తోట్లవల్లూరు, పమిడిముక్కల ఒకేసారి చేశాను. ఆ తర్వాత రెడ్డిగూడెం అండ్ విసన్నపేట కలిపి చేయడం జరిగింది. ఆ విధంగా ఫైవ్ ఇయర్స్ చేసిన తర్వాత తొంభై తొమ్మిదిలో మళ్ళీ సెక్రటేరియట్, రెండు వేల ఒకటిలో మున్సిపల్ కమిషనర్గా అల్వాల్లో ఉద్యోగ బాధ్యత చేపట్టిన తర్వాత అక్కడి నుంచి నిరాటంకంగా ఇరవై నాలుగు సంవత్సరాల పాటు కూడా మున్సిపల్ కమిషనర్గా ఈ డిపార్ట్మెంట్లో అబ్జర్వ్ అయిపోయి ఇక్కడే కొనసాగుతున్నారు. అంటే ముఖ్యంగా ఏంటంటే నాకు సంబంధించినటువంటి ఉద్యోగ నిర్వహణలో అతి ఎక్కువ నాకు బాగా ఇన్స్పైర్ చేసినవి ఏంటంటే, రెడ్డిగూడెం మండలంలో మున్సిపల్ ఎంపీడీఓగా పనిచేస్తున్నప్పుడు మొట్టమొదటిసారిగా మహిళా గ్రూపులతో కలిపి రాష్ట్రంలో మ్యాక్స్ చట్టం ద్వారా మొట్టమొదటి సమతా మహిళా బ్యాంకుని ఏర్పాటు చేసి దాన్ని అద్వితీయంగా నడిపాము. అది ఒక మెమొరబుల్. అంటే ఆ టైంలో ఒక బ్యాంకుని, మహిళా బ్యాంకుని మొట్టమొదటిసారిగా మహిళల చేత మ్యాక్స్ చట్టంగా నిర్వర్తించడం చాలా స్ఫూర్తివంతంగా చాలా బాగా చేశాము. అదేవిధంగా ఈ అక్షర గోదావరి, అక్షర కృష్ణ, ఈ అక్షర సంబంధించినటువంటి కంటిన్యూస్ నిరంతర విద్యా కేంద్రాల ఏర్పాటు, దాన్ని కంటిన్యూ చేయడంలో కూడా ఉయ్యూరులో కూడా చాలా సమర్థవంతంగా ఈ లిటరసీ క్యాంపెయిన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లేటువంటి కార్యక్రమాన్ని బాగా చేశాము. అవి రెండు కూడా నేను ఎంపీడీఓగా ఉన్నప్పుడు నాకు ఒక మంచి మెమొరబుల్ గిఫ్ట్గా నేను భావిస్తాను.
మీ సర్వీస్లో మరి ఇంచుమించుగా ఇరవై నాలుగు సంవత్సరాలు కమిషనర్గా బాధ్యతలు నిర్వర్తించారు. ఇరవై నాలుగు సంవత్సరాల్లో కమిషనర్ మున్సిపాలిటీలో కమిషనర్గా ఉన్నారు, ఇప్పుడు కార్పొరేషన్లో ఉన్నారు. మరి రాజకీయ నాయకులుండి లేకపోతే ఆ యొక్క మున్సిపాలిటీలో కౌన్సిలర్స్ కానీ కార్పొరేటర్స్ కానీ వాళ్ళతో మీ సహకారం ఎలా ఉంది? ఎక్కడైనా ఇబ్బందులు ఎదుర్కొన్న సందర్భాలు ఎక్కడ ఎక్కడైనా మున్సిపాలిటీలో కానీ కార్పొరేషన్ కానీ అలాంటి పరిస్థితులు ఎక్కడైనా ఉన్నాయి?
జనరల్గా ఏంటంటే ఎక్కడా కూడా నాకైతే చేసిన ప్రతి చోట కూడా దాదాపు ఎక్కడికి వెళ్ళినా కూడా రెండు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల వరకు నిరాటంకంగా పనిచేశాను. ఎక్కడా కూడా ఇటు రాజకీయ నాయకుల నుంచి కానీ పాలక వర్గం నుంచి కానీ ఎక్కడా కూడా పెద్ద ఎత్తున ఒత్తిళ్ళు వచ్చిన సందర్భాలు ఏమీ లేవు. ముఖ్యంగా మనకి చీరాల్లో పనిచేస్తున్నప్పుడు రోడ్డు వైడనింగ్ సందర్భంలో మాకు సంబంధించి మా మీద ప్రత్యేకించి ప్రజల నుంచి చాలా ఒత్తిడి రావటము, దానిపైన హైకోర్టుకి వెళ్ళటము, హైకోర్టులో నుంచి కూడా టౌన్ మొత్తాన్ని బంద్ చేసి మాకు వ్యతిరేకంగా బంద్ చేయటము అనేక కార్యక్రమం జరిగినప్పటికీ కూడా ఇటు పాలకవర్గం కానీ అదేవిధంగా ప్రజాప్రతినిధులు కానీ మాకు పూర్తి సపోర్ట్ ఇచ్చారు. అదేవిధంగా ఇంకొక పాలకవర్గం ఆ తరువాత పాలకవర్గం అంతా కూడా మున్సిపల్ కమిషనర్గా ఈ కమిషనర్ రికాల్ చేయాలనేది తీర్మానాన్ని కౌన్సిల్లో పెట్టినటువంటి సందర్భంలో ముప్పై మూడు మందిలో ముప్పై ఒక్క మంది ఆమోదించినప్పటికీ కూడా అప్పటికి ఉన్నటువంటి రోసే గారు కానీ అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కానీ పూర్తిగా సపోర్ట్ చేస్తూ రికాల్ని క్యాన్సిల్ చేస్తూ నన్ను అక్కడే కొనసాగించారు మరొక రెండున్నర సంవత్సరాలు. అంటే అదొక మంచి అద్భుతమైన గిఫ్ట్గా నేను భావిస్తున్నాను. అంటే ప్రజల కోసం పనిచేస్తే అదేవిధంగా అధికారులు, అదేవిధంగా ఉన్నటువంటి డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ కానీ ఎంత సపోర్ట్ చేస్తారనే దానికి ఉదాహరణ రీకాల్ ఇచ్చినప్పటికీ కూడా నేను అక్కడే ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్స్ అక్కడే కొనసాగి చాలా బాగా చేశానని భావిస్తున్నాను.
మీరు ఎక్కడ కృష్ణా జిల్లా తిరువూరులో జన్మించారు. మరి ఓవరాల్గా మీరు మీ కీలకమైన ఎంపీడీఓ బాధ్యతలు కూడా కృష్ణా జిల్లాలోనే కీలకమైన మండలాల్లో నిర్వర్తించారు. ఒకప్పుడు పమిడి మొక్కలు అంటే పెద్ద పేరు మండలం అది. గతంలో పిన్నమనేని కోటేశ్వర గారు జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నప్పుడు ఆ జిల్లాకు ఆ మండలాలకు కూడా మంచి పేరు ఉండేది, విస్సన్నపేట కానీ ఇవన్నీ కానీ. మరి మీరు కమిషనర్ నుండి ఇప్పుడు ఏలూరు కార్పొరేషన్ ఒక మున్సిపాలిటీ నుంచి ఒక కార్పొరేషన్ స్థాయిలో ఉన్న ఏలూరు కార్పొరేషన్కి వచ్చారు. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఏలూరులో గతంలో ఉన్న రాజకీయ వ్యవస్థలు కానీ ప్రస్తుతం ఉన్న రాజకీయ వ్యవస్థలు కానీ మీరు ఎట్లా వీళ్ళందరూ కలుపుకుని వెళ్ళడానికి మీకు ఎలా వెసులుబాటు కలిగింది?
ఎందుకంటే రాజకీయ వ్యవస్థల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ డెఫినెట్గా వాళ్ళు కానీ మేము కానీ అందరూ కోరుకునేది అభివృద్ధి, సంక్షేమం, చైతన్యం. ఈ మూడు కార్యక్రమాలు కూడా త్వరితగతిన వేగవంతంగా జరగాలి, ప్రజలకు మరింత మెరుగైన పరిపాలన ఇవ్వాలనేది వాళ్ళ ఉద్దేశం, మా ఉద్దేశం కూడా. కాబట్టి జనరల్గా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రావడానికి అవకాశం లేదు. చేసేటువంటి పనుల్లో ప్రయారిటీ బై చేయటంలో కానీ, చేయాల్సిన పనులు చేయకపోవటం కానీ, ఏది ముందు చేయాలి అనే విషయంలో కానీ, కొన్ని పనులు చేయాలనుకున్నప్పుడు వాళ్ళు వద్దంటాం కానీ వాళ్ళు చేయాలనుకున్న పనులు మనం చేయలేకపోవటం, అటువంటి సందర్భాల్లో చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉండొచ్చు. కానీ మొత్తం మీద అందరం కలిసి పనిచేయటం అనేది నేను వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు వచ్చినటువంటి ఈ ప్రభుత్వంలో కానీ నాకు ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు ఎదురవ్వలేదు. పూర్తి స్వేచ్ఛ ఉంది. పాలకవర్గం కానీ, మేయర్ గారు కానీ, శాసనసభ్యులు కానీ, ఇప్పుడు శాసనసభ్యులు కానీ హండ్రెడ్ పర్సెంట్ పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. కాబట్టి ఉద్యోగం అనేది ఒత్తిడితో కూడుకున్నది కాకుండా చాలా కమిటెడ్తో ప్రజలతో కలిసి అటువంటి మంచి వాతావరణంలో చేయడానికి ఆస్కారం కలిగింది. ఫ్రమ్ the beginning నుంచి ఈ రోజు వరకు కూడా నేను ఉద్యోగాన్ని చాలా స్పోర్టివ్గా తీసుకొని ప్రజలతో కలిసి పనిచేయాలంటే ఒక స్పోర్టివ్నెస్ వాతావరణం చేశారు. కాబట్టి ఎక్కడా కూడా నాకు మా నా పైన ఒత్తిడి అనేది లేదు. కొత్త కొత్త విధానాలను కూడా అందువల్లనే మేము అమలు చేయగలిగాము. అమలు చేసిన ప్రతి కొత్త విధానానికి కూడా ప్రజల నుంచి కానీ, ప్రజాప్రతినిధుల నుంచి కానీ, మా డిపార్ట్మెంట్ దగ్గర నుంచి కానీ, గవర్నమెంట్ దగ్గర నుంచి మంచి అప్లాజ్ వచ్చింది. దానివల్లనే అటువంటి విషయాలు మేము నిరంతరంగా కొనసాగిస్తూ వస్తున్నామండి.
ఏలూరు కార్పొరేషన్లో ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో సంక్రాంతి వెంకటకృష్ణ గారు మార్కు పరిపాలనా పరంగా కానీ ప్రజలకు దగ్గరైన కార్యక్రమాలు ఏమేమి చేపట్టారు?
అంటే యాక్చువల్ అంటే ఇప్పుడు ఆ విషయాన్ని నేను చెప్పడం కంటే కూడా ఏలూరు ప్రజలు చెప్తేనే బాగుంటుంది. అయినా ఇప్పుడు ముఖాముఖి ముఖాముఖి అడిగారు కాబట్టి జనరల్గా ఏంటంటే ఇక్కడ మనకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గమనించిందంటే ఏలూరు పట్టణ ముఖ చిత్రాన్ని మార్చాలి, అందాల నగరం అందరిది బాధ్యత అనే ఉద్దేశంతో కొంతవరకు దానికి సంబంధించి ట్రీ ప్లాంటేషన్ కానీ, అదేవిధంగా సిఆర్డి కాలేజ్ దగ్గర మొత్తం బోత్ సైడ్స్ ఫుట్పాత్ వేసి గ్రీనరీ పెంచడము, లాన్ పెంచడం కానీ, అదేవిధంగా పార్కుల అభివృద్ధి కానీ, ముఖ్యంగా మూడు చోట్ల ఫౌంటైన్ల అభివృద్ధి కానీ, ఇది కాకుండా మనకి వాటర్ వాల్ ఏర్పాటు, మున్సిపల్ కార్యాలయంలో కూడా ఒక జలపాతాన్ని ఏర్పాటు చేయడము, I love Eluru అని చెప్పడము, అదేవిధంగా అన్ని స్ట్రీట్ లైట్ పోల్స్కి కూడా తుప్పట్టిపోయి ఉంటే అన్నిటికీ కూడా నికెల్ కోటింగ్ వేయటము, ఆ విధంగా లైటింగ్ పెట్టడము, ఈ విధంగా అన్ని చోట్ల కూడా అందంగా ఉండే విధంగాను ఒక మంచి వాతావరణం, టౌన్ ఈ విధంగా ఉంటే బాగుంటుంది అనేటువంటి ఒక వాతావరణం తీసుకురావడము, వాల్ పెయింటింగ్ వేయించడము, బ్రిడ్జెస్ని బాగు చేయటము, అదేవిధంగా తంగెళ్లమూడి దగ్గర ప్రత్యేకంగా బ్రిడ్జిని బాగు చేయటము, తంగెళ్లమూడి ఆరు బోత్ సైడ్స్ రోడ్డును వైడనింగ్ చేసే కార్యక్రమం చేయటం, ఈ విధంగా ఇటువంటి కార్యక్రమం ద్వారా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక లుక్ని మార్చడానికి ఒక మంచి ప్రయత్నం మాత్రం జరిగింది.
రిటైర్మెంట్ స్టేజ్ మీరు చెప్పడానికి
అది రెండవది ఏంటంటే ప్రధానంగా మనకి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి కంపోస్ట్ యార్డ్ ఉంది. కంపోస్ట్ యార్డ్ అనేది గత దశాబ్ద కాలం నుంచి కూడా మంటలు వస్తే తగలబడిపోతూ ఉంటుంది, పొగలు వస్తున్నాయని చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంటే దానిలో ప్రత్యేకమైన దృష్టి పెట్టి హండ్రెడ్ పర్సెంట్ పొగలు రాకుండా ఉండటం కోసం ఒక శాశ్వతమైన యంత్రాంగాన్ని ఒక ఐదు ఆరు చోట్ల బోర్వెల్ ద్వారా వాటర్ పెట్టడానికి, అక్కడి నుంచి డైరెక్ట్గా మనం పంపు చేసి జట్ట ద్వారా వాటర్ని ఎప్పటికప్పుడు ఈ ఫైరింగ్ చేయటం కోసం ఆ ఏర్పాటు చేయటం వల్ల ఒక మంచి గుర్తింపు వచ్చిందని భావిస్తున్నాము. ఇది కూడా పర్మనెంట్గా ఉంటుంది, ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే మనకి ఆ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ని పెట్టడం జరిగింది. అది కూడా పర్మనెంట్ వేలో అన్ని చోట్ల ఉన్నటువంటి పదహారు ఎకరాల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది కనబడే విధంగా పెట్టాము. కాబట్టి అది ఒక మంచి గుర్తింపుగా మేము భావిస్తున్నాం.
సహజంగా కౌన్సిల్లో చాలా చోట్ల కార్పొరేటర్లకి కమిషనర్ మధ్య అగాధం ఉంటుంది, మేయర్లకి కమిషనర్ల మధ్య వివాదాలు, రకరకాల పనుల్లో వివాదాలు, వ్యక్తిగతంగా ఏమి ఉండదు ఎవరికి కూడా. కానీ ఏలూరులో వన్ అండ్ హాఫ్ ఇయర్ పనిచేసినప్పుడు చాలా సమన్వయంగా మేయర్ గారితో కానీ, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారితో కానీ, సా కార్పొరేటర్తో కానీ, సిబ్బందితో కానీ చిన్న వివాదం కూడా లేకుండా ఇంత ప్రశాంతమైన వాతావరణంలో సమర్థవంతంగా మీరు కమిషనర్గా బాధ్యతలు నిర్వర్తించడం అంటే అది ఎట్లా సాధ్యపడింది మీకు? చాలామంది కమిషనర్లు చేశారు గతంలో, మేము కూడా ఇదే మున్సిపాలిటీలో చాలామంది కమిషనర్లు చూసాం, వివాదాలు ఎదుర్కొన్న కమిషనర్లు కూడా ఉన్నారు ఏలూరులో. మరి మీ వన్ అండ్ హాఫ్ ఇయర్లో చాలా సక్సెస్ఫుల్గా వెళ్ళటానికి మీకున్న మీ సీక్రెట్ ఏంటి?
అంటే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకమైన వాతావరణం కానీ ప్రజాప్రతినిధులుగా అందరికీ కూడా డెవలప్మెంటల్ యాటిట్యూడ్ ఉండటం అనేది ఒక కారణము. అందువల్లనే మేము గర్వంగా ఫీల్ అయ్యేది ఏంటంటే అందరి సహకారంతో దాదాపు ఒక్క సంవత్సరంలో ఇరవై నాలుగు కోట్ల రూపాయలు వర్క్స్ చేసాం మనం. అది ఒక అద్వితీయమైన ఘట్టం. ఎందుకంటే జనరల్గా ఐదు కోట్లు, ఆరు కోట్లు, పది కోట్లు కాకుండా ఇరవై నాలుగున్నర కోట్ల రూపాయలని మనం ఖర్చు పెట్టడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పూర్తి మాకు ఈ స్వేచ్ఛని కౌన్సిల్ కానీ, గత శాసనసభ్యులు కానీ, ప్రస్తుత శాసనసభ్యులు కానీ, పేమెంట్ విషయంలో కానీ ఎప్పటికప్పుడు అవసరమైన ప్రతి పనిని కూడా చాలా అలవోక చేయడానికి కాంట్రాక్ట్లో కూడా ముందుకు వచ్చిన మంచి సందర్భం మాత్రం మన పట్టణంలో ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి అరమరికలు లేవు. జనరల్గా వాళ్ళు కావాల్సినవన్నీ కూడా మనకి అవసరమైనవి టౌన్లో ప్రజలకు ఉపయోగపడే ప్రతి పనిని కూడా చాలా బాగా టేకప్ చేశాము. అందువలన ఎక్కడ కూడా అందరం కలిసి పనిచేసాము. ఒక మంచి వాతావరణం మాత్రం ఏలూరు నగరపాలక సంస్థలో ఉందని చాలా స్పష్టంగా చెబుతున్నారండి.
మీ తర్వాత వచ్చే eluru municipal commissioner కానీ లేదా ఏలూరు ప్రజలకు కానీ మీరు ఇచ్చే మెసేజ్ ఏముండబోతుంది?
అంటే ముఖ్యం ఏంటంటే ఒక్కటి ఉన్నటువంటి కంపోస్ట్ యార్డ్ని మరింతగా మెరుగుపరచాలి. రెండు బుట్టలు కాకుండా మూడు బుట్టల విధానాన్ని మరింతగా బలోపేతం చేసి ఈ యొక్క టౌన్లో ఇంకా కొద్దో గొప్ప మనకి శానిటేషన్ మీదే ప్రత్యేకించి దృష్టి పెట్టడం అవసరం ఉంది. కాబట్టి అదే ఒక టాస్క్ అనేది రేపు చేయబోయేటువంటి వచ్చే కమిషన్ ముందున్న మొదటిది ఈ శానిటేషన్ని మరింతగా మెరుగుపరచడము. కాబట్టి ఆ దిశగానే ఆయన ఫస్ట్ ప్రయత్నాన్ని చేయాలి. రెండవది మిగిలినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, ప్రభుత్వం చేసే కార్యక్రమాన్నింటినీ కూడా జనరల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది, అది చేయొచ్చు. First of all top most priority ఏంటంటే శానిటేషన్ని మరింతగా మెరుగుపరచాలి.
తర్వాత రిటైర్మెంట్ ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి. మరి రిటైర్డ్ అయిన తర్వాత సంక్రాంతి వెంకటకృష్ణ గారు ఏంటి మరి ఎలాంటి బాధ్యతలు మళ్ళీ భవిష్యత్తులో మీరు కొంత విశ్రాంతి తీసుకుంటారా, లేదంటే సమాజానికి ఎంతో కొంత ఏదో రూపేణ సమాజానికి సేవ చేయాలని సంక సంకల్పం ఏమైనా ఉందా?
అంటే ముఖ్యం ఏంటంటే యాక్చువల్గా ఇష్టపడి పనిచేస్తే కష్టం ఉండదు. కాబట్టి ప్రతి పనిని కూడా చేసే పనిని ప్రేమించాలి అనేటువంటి కాన్సెప్ట్లో పనిచేస్తూ ఉంటాం. కాబట్టి ఎక్కడ కూడా టెన్షన్గా ఫీల్ అవ్వటం లేదు. కాబట్టి ఈ రోజుకి కూడా ఈ మనం చేసే పనిలోనే విశ్రాంతి ఈ పదాన్ని నమ్ముతాం. అందువల్లనే ఇప్పటికి కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలు కానీ ఇతరత్ర సమస్యలు ఏమీ లేకుండా చాలా ఎనర్జెటిక్గా మరొక పది సంవత్సరాల పాటు ఇంత జోష్గా పనిచేయడానికి ఏమాత్రం ఇబ్బంది లేదు. హండ్రెడ్ పర్సెంట్ నాకు సంబంధించి ఇటు ఒకటి విద్యారంగం కానీ, లేదంటే పత్రికా రంగం కానీ, లేదు poilitical రంగం కానీ, ఏదో ఒక రంగాల్లో కంపల్సరీగా నేను ఈ కార్యక్రమాలని ప్రజలకు దగ్గరగా ఉండే కార్యక్రమాల్లో మాత్రం తప్పనిసరిగా పాల్పంచుకుంటాను. డెఫినెట్గా నేను చేసినటువంటి అనేక కార్యక్రమాలు ఏదైతే చేశామో ఈ ముప్పై ఏళ్లలో చేసినటువంటి మంచి మంచి అద్భుతమైన కార్యక్రమాలు, తెలుగు భాష అభివృద్ధికి వచ్చిన కార్యక్రమాలు కానీ, శానిటేషన్ ఇంప్రూవ్మెంట్ చేసిన కార్యక్రమాలు కానీ, అన్ని కార్యక్రమాలను కూడా మరింతగా మెరుగుపరుస్తూ సూచనలు చేస్తూ తప్పనిసరిగా ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళతో మమేకమవుతూ డెఫినెట్గా ప్రజా జీవితంలోనే ఉండాలి అని ఉంటానని అనుకుంటున్నానండి.
చివరిగా ఏలూరు ప్రజలకి మీతో పాటు ప్రయాణం చేస్తారు. రాజకీయ నాయకులు అంటే తప్పదు, మీరు వాళ్ళు కలిసి ప్రయాణం చేయాలి. కార్పొరేటర్లు అయినా, మేయర్స్ అయినా, ఎమ్మెల్యేస్ అయినా ప్రజలు మీకు అంతిమంగా మీరు డైరెక్ట్గా ప్రజలతోనే సేవా కార్యక్రమాలు, వాళ్ళు మీరు పెట్టే స్కీమ్స్ని ప్రజల్లోకి వెళ్ళి తీసుకెళ్ళాలి. అటు త్రాగునీరు కానీ, మీరు చెప్పిన కంపోస్ట్ యాడ్స్ కానీ, ఏమి చేసినా ప్రజలకి మీరు ఎలాంటి మెసేజ్ ఇస్తారు మీ రిటైర్మెంట్ సందర్భంగా?
అది చాలా ఇక్కడ చాలా మంచి సందర్భం ఏంటంటే ఇక్కడ ఉండే ప్రజలంత మంచి ప్రజలు నేను ఎక్కడ చూడలేదు. ఎందుకంటే ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ సమస్యలు ఏదైనా ఉంటే ఒకటి రెండు చెప్పడము, వాటిని మనం పరిష్కారం చేయడము, చేయలేకపోతే చేయలేని చెప్తూ ఉంటాము, ఆటోమేటిక్ నడుస్తుంది. కానీ ఎక్కడ కూడా అగ్రెసివ్గా ఇబ్బంది పెట్టేటువంటి ప్రజలు అసలు ఎక్కడా లేకపోవడము, అదేవిధంగా మనం చేసిన తర్వాత ఈ పని చేయలేకపోయాము ఈ కారణాల వల్ల అని చెప్పినా కూడా వాళ్ళు కూడా అంతే స్పోర్టివ్గా తీసుకునేటువంటి మంచి వాతావరణం ఉంది. అందువల్లనే ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఎక్కడా కూడా మాకు ప్రజల నుంచి మాకు పైన వ్యతిరేకత రాకుండా, కారణం ఏంటంటే అది ప్రజల మంచితనం. అంటే మేము అన్ని పనులు చేసాం చెప్పంగానే అటువంటి మంచి ప్రజలు ఉన్నటువంటి దాన్ని డెఫినెట్గా నేను చాలా మిస్ అయ్యాను. ఈ ప్రజలతో ఇప్పటిదాకా ఉన్నటువంటి ఒక మంచి వాతావరణాన్ని మిస్ అవుతున్నానంటే ఆ ఫీలింగ్ ఇదే డెఫినెట్గా ఉంది. అందువల్లనే ఈ మిస్ అవ్వటానికి విరుగుడుగా ఇంకొక మళ్ళీ ఒక కార్యక్రమాన్ని సెకండ్ ఇన్నింగ్స్లో మొదలు పెట్టాలి. డెఫినెట్గా ఈ ఏలూరు ప్రజలు నాపై చూపించినటువంటి ఆప్యాయతకి, ఆదరాభిమానాలకి సర్వదా కృతజ్ఞుల్ని. తప్పనిసరిగా ప్రజలందరికీ కూడా నా తరపున ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ పాటు మీతో కలిసి ప్రయాణం చేసేందుకు మంచి అనుభూతితోనే ఇక్కడి నుంచి వెళ్తున్నానని అందరికీ తెలియజేస్తున్నాను.
మీరు రిటైర్డ్ అయిన తర్వాత భవిష్యత్తులో మీకు ఇంకా ఆరోగ్యపరంగా కూడా మంచి అవకాశాలు దేవుడు మీకు ఇచ్చారు కాబట్టి ఏలూరుకి కనెక్ట్ అయ్యేటట్టు ఏమైనా సేవా కార్యక్రమాలు మీరు మీరు ఏమైనా ప్రణాళిక రూపొందించారు?
అండ్ సేవా కార్యక్రమాలు అనే పెద్ద పెద్ద వాడిన కానీ డెఫినెట్గా నేను అందుబాటులో ఉన్నటువంటి ఒంగోలు, అదేవిధంగా ఏలూరు, నెక్స్ట్ నంద్యాల, రెండు చోట్ల డెఫినెట్గా నాకు మంచి మిత్రులు ఉన్నారు. అదేవిధంగా ఇతరత్ర అనేక రంగాల్లో ఉండే వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ ద్వారా డెఫినెట్గా ప్రజలకి దగ్గరగా ఉండే కార్యక్రమాలు ఈ ప్రధాన నగరాల్లో మాత్రం చేపడతాను. అవి ఏ రంగం అనేది నేను చెప్పాను, రెండు మూడు రంగాలు ఉన్నాయి. ఆ మూడు రంగాల్లో ఏదో ఒక రంగంలో లేదా రెండు మూడు రంగాలు కలిసాను. కానీ డెఫినెట్గా ప్రజలకి దగ్గరలోనే ఉంటాను. ప్రజలతో కలిసి జీవించడం అనేది నేను చేసిన మంచి పని. నేను ఉస్మా ఆంధ్ర యూనివర్సిటీ వైజాగ్లో ఎంకామ్ చేస్తున్నప్పుడు నేను గమనించినటువంటి ఈ వామపక్ష భావజాలం వల్ల నేను ఒక పదాన్ని నేర్చుకున్నాను. ప్రజలపై బతకటం కంటే ప్రజలకై బతకటంలోనే ఆనందం ఉంది. ఇది నేను మనస వాచ కర్మ నమ్ముతున్నాను డెఫినెట్గా. కాబట్టి అటువంటి మంచి ఫీలింగ్ కానీ ఒక అనుభూతి కానీ మనకి ఉండాలంటే ప్రజలతో కలిసి పనిచేయటం వల్లనే మరింతగా నా ఆరోగ్యం బాగుపడుతుంది. డెఫినెట్గా మంచి కార్యక్రమం చేయడానికి ఆస్కారం ఉంటుందని భావిస్తున్నాను.
మరి ఈరోజు ఏలూరు మున్సిపల్ కమిషనర్గా పదవీ విరమణ చేయబోతున్న సంక్రాంతి వెంకటకృష్ణ గారు చాలా ఆసక్తికరంగా ఈ సమాజం పట్ల, ప్రజల పట్ల సేవా దృక్పథం మరి చాలా వాల్యుబుల్ కొటేషన్ ఎంచుకున్నారు. ఒక వామపక్షవాదిగా ప్రభుత్వంలో అధికారం అయినప్పటికీ కూడా భావాలు సమాజాభివృద్ధిలో వామపక్ష భావాలు ఎలా ఉంటాయి అనేది చెప్పకనే చెప్పారు. ప్రజల మీద ఆధారపడడం కంటే ప్రజల కోసం పనిచేస్తే అదే మన ఆరోగ్యానికి ముఖ్య సూత్రం అని కమిషనర్ గారు చెప్తున్నారు. ఖచ్చితంగా వారి యొక్క పదవి విరమణ తర్వాత దేవుడు వారికి ఇంకా ఆయురారోగ్యాలు ప్రసాదించి ఇంకా పది సంవత్సరాల పాటు ప్రజలకి మరి కమిషనర్గా బాధ్యతలు నిర్వర్తించిన ఒంగోలులో కానీ, నంద్యాలలో కానీ, ఇప్పుడు ఏలూరులో కానీ, అంటే ఇరవై నాలుగు సంవత్సరాలు చాలా మున్సిపాలిటీల్లో పనిచేసిన ప్రధానంగా ఈ మూడు కార్పొరేషన్ల మీదే ప్రజలతో వారు కనెక్ట్ అయిన విధానం కానీ, ప్రజలు వీరు కమిషనర్గా ఉన్న సమయంలో ప్రజలకు ఎలాంటి కార్యక్రమాలు చేస్తే ప్రజలు ఎలా రిసీవ్ చేసుకున్నారు, ప్రజల యొక్క మనస్తత్వాల్ని పసిగట్టిన మన కమిషనర్ గారు ఖచ్చితంగా భవిష్యత్తులో వారికి ఏదో రూపేణ ఏ రంగం నుంచి అయినా సరే ఖచ్చితంగా నా కృతజ్ఞతా భావంతో వారికి ఏదో విధంగా నా యొక్క సహాయ సహకారాల కంటే వారికి అందుబాటులో ఉండి నాకున్న పరిజ్ఞానాన్ని ఉపయోగించే ప్రయత్నం చేస్తానని చెప్పి మరి సంక్రాంతి వెంకటకృష్ణ గారు అంటున్నారు. అదేవిధంగా సమాజం, అదేవిధంగా మీడియా రంగం పట్ల కూడా మంచి అవగాహన ఉంది. మీడియాలో చక్కటి కథనాలు, ప్రజలకి ఏది అవసరమో మంచి కొటేషన్స్, మంచి మంచి కొటేషన్స్ చెప్పడంలో మరి వా దాంట్లో కూడా వారికి మంచి పరిజ్ఞానం ఉంది. ఖచ్చితంగా MTV Telugu డిజిటల్ మీడియా తరఫున కూడా కమిషనర్ గారి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. వారి యొక్క పదవీ విరమణ తర్వాత దేవుడు వారికి మంచి ఆరోగ్యం ఇవ్వాలని, ఖచ్చితంగా వారి ఇంకా సేవా కార్యక్రమాలను ప్రజలకి, అంటే సేవ అంటే డబ్బుతో కూడిన సేవ కాదు, మనస్ఫూర్తిగా ప్రజలకు అవసరమైనప్పుడు మానవత్వంతో మనిషిగా దగ్గరుండి చేసేదే పెద్ద వాల్యుబుల్ ఉంటుంది సేవలోనే. కాబట్టి ఆ సేవా కార్యక్రమం ఇంకా నిమగ్నం కావాలని, MTV Telugu ఎప్పుడు కూడా మీరు ఎక్కడున్నా సంక్రాంతి వెంకటకృష్ణ గారికి సేవ, మీరు చేసే ప్రతి కార్యక్రమంలో MTV Telugu డిజిటల్ మీడియా మీకు అందుబాటులో ఉంటుంది. ఈ అవకాశాలు మీరు సద్వినియోగపరచుకోండి. ఖచ్చితంగా మీ యొక్క మీడియా పట్ల మీకున్న అవగాహనని ఈ ఛానల్ ద్వారా మీరు ఎప్పుడు పంచుకోవడానికి కూడా ఎప్పుడు ఈ ఛానల్ మీ సొంత ఛానల్గా ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా ప్రజలకు సంబంధించిన విషయాల్లో మీ అవకాశాలని mtv ద్వారా వినియోగించుకోని చెప్పి కోరుకుంటూ, ఖచ్చితంగా మళ్ళీ మనస్ఫూర్తిగా ముప్పై ఆరు సంవత్సరాలు దిగ్విజయంగా ఉద్యోగ రంగంలో బాధ్యతలు నిర్వర్తించి ఈవేళ ప్రతినిత్యం ప్రజల మధ్య ఉంటూనే ఇవాళ సడన్గా ప్రజలకు దూరం అయ్యే పరిస్థితి రావడం అంటే కొంత బాధ ఉంటుంది. కానీ ప్రభుత్వంలో ఉద్యోగాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా రిటైర్మెంట్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి ఆ రిటైర్మెంట్ క్రమంలో ఇవాళ రిటైర్ అవుతున్నారు తప్ప తర్వాత మళ్ళీ ప్రజలతో ఎప్పుడైనా కొనసాగే అవకాశం ఖచ్చితంగా బాధ్యతలు ఉంటాయి. కాబట్టి అది మనస్ఫూర్తిగా వారి ఇంకా దేవుడు ఇంకా ఆ కార్యక్రమంలో కొనసాగడానికి మంచి ఆరోగ్యం ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి వారికి mtv తరఫున ప్రత్యేకమైన శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.